హలో అందరికీ, ఎలా ఉన్నారు? Welcome to Soumyavlogs. శ్రావణ మాసం వచ్చేసింది కాబట్టి వరలక్ష్మి వ్రతం అందరు చేసుకుంటారు. మేము కూడా వరలక్ష్మి వ్రతం ఎవ్రీ ఇయర్ మా ఇంట్లో చేసుకుంటాము. వరలక్ష్మి వ్రతం చేసుకోవడం చాలా మంచిది. మన దగ్గర ఏమీ లేకపోయినా ఒక ఫోటో, లక్ష్మీమాత ఫోటో ఉన్నా కూడా పూజ చేసుకోవచ్చు. ఇప్పుడైతే యూట్యూబ్లో పూజ విధానం ప్రతిదీ చూపిస్తున్నారు. సో నేను ఇది అమ్మవారిది ఫేస్ లాస్ట్ ఇయర్ తీసుకున్నాను అనమాట. ఎల్లో కలర్లో బాగుంటుందని తీసుకున్నాను. అవన్నీ స్టిక్ చేశాను లాస్ట్ ఇయర్ నేను. అమ్మవారి విగ్రహం మన ఇంట్లో ఉన్న వస్తువులు, మనం యూజ్ చేసే వస్తువులు, దాంతో ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తున్నాను. సో ఐబ్రోస్ దగ్గర మనం ఫేస్కి పెట్టుకుంటాం కదా స్టిక్కర్స్, అది పెట్టేసాను అనమాట. ఆ తర్వాత కాటిక పెన్సిల్ తోటి ఐస్ కాడ డైరెక్ట్ చేసేసాను. ఇన్ కేస్ మీ దగ్గర ఐలైనర్ ఉంటే దాంతో చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ లిప్స్కి లిప్స్టిక్ అప్లై చేసేసాను. అండ్ నేను యూజ్ చేసింది ప్రతిదీ కొత్త ఐటమ్. మనం యూజ్ చేసిన ఐటమ్స్ యూజ్ చేయకూడదు. అమ్మవారికి కొత్తవి తీసుకొని వాడాక అవి మనం వాడొచ్చు. అమ్మవారికి అలంకరణ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే మంచి నిండుగా రెడీ చేయాలి ఎప్పుడైనా. నేను ఎంత రెడీ చేసినా తక్కువనే అనిపిస్తుంది అనమాట. నైట్ కూర్చొని ఓపికతో రెడీ చేశాను నేను. ఇవి ఇయర్ రింగ్స్, అమ్మవారికి ఇంకకి ఇయర్ రింగ్స్ పెట్టడానికి ఇవి తీసుకున్నాను నేను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేస్తుంటే అమ్మవారి చూడడానికి ఎంత మంచి అనిపించిందంటే అసలు చెప్పలేము మాటలల్లా, అంత మంచిగా అనిపించింది. నిదానంగా ఏదైనా మనం పూజలల్లా దేవునికి ఏదైనా చేస్తే నిదానంగా చేయాలి, తొందరపాటు పడకుండా చేస్తే అది మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇయర్స్ దగ్గర హోల్స్ ఉన్నాయి దీనికి. సో నేను ఇలా థ్రెడ్స్ తోటి కట్టేసాను అనమాట. ఈజీగా కట్టేసుకోవచ్చు అనమాట థ్రెడ్స్ తోటి. ఆ తర్వాత 2 సైడ్స్ ఇయర్ రింగ్స్ పెట్టాక అమ్మవారు ఇలా అనిపించింది. ఇంకా నాకు ఇంకా సాటిస్ఫాక్షన్ అనిపించలేదన్నమాట. ఇంకా ఏదైనా యాడ్ చేయాలి యాడ్ చేయాలనిపించింది. సో ఇంకా నేను వేరే ప్రాసెస్ వేరే యాడ్ చేద్దామని స్టార్ట్ చేసినాను. ఇయర్ రింగ్స్కి మనం పెట్టాక పైన మనకు మాటీలు ఉంటాయి కదా, అలా స్టిక్కర్స్ తోటి లైన్ వైజ్గా పెట్టాను. 2 లైన్స్ నిదానంగా ఒక్కొక్కటి డిస్టర్బ్ కాకుండా పెట్టాలి. మళ్ళీ ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా పెడితే ఇయర్ రింగ్స్ డిస్టర్బ్ అవుతాయి. మీరైనా మన దగ్గర స్టిక్కర్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకోవచ్చు అమ్మవారికి, బాగా కనిపిస్తుంది. నేనైతే వైట్ స్టోన్స్ యూస్ చేశాను, వైట్ స్టోన్ స్టిక్కర్స్ యూస్ చేశాను. చాలా మంచిగా అనిపించింది. అంటే లైక్ అది మెరిసిపోయిందనమాట. నాకైతే ఫుల్ సాటిస్ఫైడ్ నేను రెడీ చేసిన దానికి. అలా ఒక లైన్ పెట్టేశాను. ఇంకా కొంచెం అంత కనిపించట్లేదని 2 లైన్స్ పెట్టాను. మన హ్యాండ్లోనైనా పెట్టుకోవచ్చు, ఒక హ్యాండ్లో పట్టుకొని ఒక హ్యాండ్లో చేసుకోవచ్చు. నేనైతే ఒక కింద క్లాత్ వేసి దానిపైన అమ్మవారిది పెట్టి మెల్లిగా చేసుకుంటూ వెళ్ళాను అనమాట. ఇలా అనిపించింది పెట్టాక దగ్గర నుంచి చాలా మంచిగా అనిపించింది నాకైతే.
చూస్తున్నారు కదా, పైనుంచి కింది వరకు అమ్మవారు చాలా మంచిగా అనిపించింది, నిండుగా అనిపించింది. ఇంకా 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 యాడ్ చేస్తూనే పోయాను నేను. పైన ఇక్కడ ఆ స్టోన్స్ నేను వైట్ స్టోన్ స్టిక్ చేస్తుండే లాస్ట్ ఇయర్. ఈ నాకు కొంచెం అవి డల్ అయిపోయినట్టు అనిపించింది, అందుకే రెడ్ కలర్ చేసేసాను వాటికి. కొంచెం రెడ్ కలర్ చేశాక మంచి లుక్ వచ్చింది కూడా. అవి వైట్ స్టోన్స్ కొంచెం క్లియర్గా కనిపించట్లేవు వీడియోలో, బట్ ఇక్కడ రెడ్ యాడ్ చేశాక సూపర్ అనిపించింది. ఏదైనా red, green, yellow looks good. దేవుళ్ళకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా నేను ఫెవికాల్ తీసేసుకొని ఇక్కడ నా దగ్గర stone lace, white stone lace ఇంకా బాల్ లేస్ ఉండే అనమాట. ఇంకా ఏం చేశాను, అక్కడ పెట్టేసేసి స్టిక్ చేశాను మెల్లగా. ఇది ముత్యాలది అనమాట, అందుకే అది స్టిక్ చేసినాను. పైన డిస్టర్బ్ కాకుండా మెల్లగా పెట్టండి. నా దగ్గర లైక్ ఏం పిన్స్ లాంటివి ఏం లేకుండే, నేను ఇంకా హ్యాండ్ తోటే పెట్టినాను. మెల్లమెల్ల పెట్టాలి. ఆ తర్వాత అది గమ్ము మొత్తము ఆరిపోయాక కనిపించదు, ఏం కాదు, అది ఆరిపోయాక కనిపించదు. ఇక్కడ ముక్కుకి నోస్ రింగ్ పెట్టాక ఇక్కడ అది కూడా పెట్టేసినాను నేను. ఇక నోస్ దగ్గర నుంచి ఇయర్ కార్కి పెట్టినాక అమ్మవారు ఇలా నిండుగా అనిపించింది. నాకేమనిపించింది అంటే ప్రతిసారి జ్యువెలరీ ఏం తీసుకోవాలి అమ్మవారికి, ఈసారి నేనే ఏదన్నా ట్రై చేద్దాము అనుకున్నాను అనమాట. సో జ్యువెలరీ ఏదైనా ప్రిపేర్ చేయాలని ప్లాన్ చేసుకున్నాను. అండ్ అమ్మవారికి గాజులది మాల దండ కూడా చేసినాను. ఇది నేను నార్మల్గా మా అక్క దగ్గర నేర్చుకున్నాను ఎలా చేయాలో. ఒక లేస్ తీసేసుకున్నాను, లేస్ని బ్యాంగిల్స్ని అలా ఒక్కొక్క బ్యాంగిల్ తీసుకొని తిప్పుకుంటా చేసుకుంటూ పోయాను. మీకు వీడియోలో క్లియర్ ఉందో లేదో నాకు తెలీదు, బట్ చాలా మంచిగా అనిపించింది అట్లా చేశాక. ఫుల్ మొత్తం నేను రెడ్ అండ్ గ్రీన్ బ్యాంగిల్సే తీసుకున్నాను, బాగా అనిపిస్తుందని. అలా నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లమెల్ల పెట్టుకుంటూ వెళ్ళాను అనమాట. మీరు వేరే బ్యాంగిల్స్ అయినా యూస్ చేయవచ్చు, నేనైతే టోటల్ ప్లెయిన్ బ్యాంగిల్స్ యూస్ చేసినాను. అండ్ మీరు ఎల్లో కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో. మనం ఏ పని చేసినా టైం తీసుకొని చేస్తే మనకు మంచి అవుట్పుట్ ఉంటుంది. సో నేను అన్నీ ప్రతిదీ టైం తీసుకొని చేసినాను, నాకు మంచి అవుట్పుట్ వచ్చింది, మంచి లుక్ కూడా వచ్చింది. నేను శారీ డ్రాపింగ్ వీడియో తీయలేదు అసలు, యాక్చువల్లీ మిస్ అయిపోయింది నాకు. ఫాస్ట్ ఫాస్ట్గా నాకు టైం లేకుండా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అమ్మవారిని మొత్తము ప్రిపేర్ చేసేసి శారీ డ్రాప్ చేసే వరకు పూజ కొంచెం లేట్ అవుతుందని నేను వీడియో తీయలేను యాక్చువల్లీ, అందుకే ఆ వీడియో పెట్టట్లేను. మీరు ఆల్మోస్ట్ అన్నీ చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు యూట్యూబ్లో కూడా బాగానే శారీ డ్రాపింగ్ కూడా చూపిస్తున్నారు, ఈజీగా ఉంటాయి. అండ్ ఒక రోజు ముందే నేను మొత్తం డ్రాప్ చేసుకొని పిన్స్ తోటి మొత్తం పెట్టుకొని రెడీ చేసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ డే డైరెక్ట్ ఇంకా అక్కడ పిన్స్ తీసేసేసి ఒక్కొక్కటి మెల్లమెల్ల పెట్టుకుంటూ వెళ్ళాను. ఇక అన్ని బ్యాంగిల్స్ అంతా మాల చేసేసినాక ఇంత ఇలా అనిపించింది అనమాట. టోటల్ చాలా మంచిగా అనిపించింది అమ్మవారికి వేసాక. మీరు కూడా చేసుకుంటే ఇలానే ట్రై చేయండి అమ్మవారికి బ్యాంగిల్స్. ఇన్ని బ్యాంగిల్స్ కాకపోయినా కొన్ని బ్యాంగిల్స్ తోటైనా చేసుకోవచ్చు. నేను ఆల్మోస్ట్ బాగానే సమ్ 50+ 60 బ్యాంగిల్స్ ఏమో పెట్టాను అనమాట అక్కడ. ఇంకా నెక్స్ట్ వచ్చేస్తే ఇంకా చైన్ స్టార్ట్ చేయాలనుకున్నాను, నెక్లెస్. నా దగ్గర ఈ వైట్ కలర్ షీట్ ఉండే యాక్చువల్లీ. ఈ స్టోన్ లేస్ అవన్నీ లేస్ నేను కొనుక్కొని ఆల్రెడీ పెట్టేసుకున్నాను షాప్లోనే. అయితే ఫస్ట్ పెన్ తోటి మార్క్ చేసుకున్నాను ఏ డిజైన్లో చేయాలో. అలా చేశాక దానికి ఫెవికాల్ తోటి ఆ డిజైన్లో వేసేసాను, లైన్స్ ఫెవికాల్ పెట్టేసాను ఆ డిజైన్కి మొత్తము. కరెక్ట్ ఆ లైన్ మీరు గీసుకోండి స్టార్టింగ్. ఇన్ కేస్ మీరు ట్రై చేస్తే ఫస్ట్ పెన్ తోటే యూజ్ చేయండి ఇలాంటి షీట్ ఉంటే మీ దగ్గర. లేకపోతే వేరే షీట్స్ కూడా యూజ్ చేస్తున్నారు కదా, అలాంటి షీట్స్ కూడా యూజ్ చేయవచ్చు. నేనైతే ఈ షీట్ తీసుకున్నాను. ఈ షీట్ నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఫెవికాల్ మొత్తం పెట్టేశాక నేను వైట్ స్టోన్ది లేస్ తీసుకున్నాను, చైన్ యాక్చువల్లీ సారీ. ఆ చైన్ తీసుకొని మెల్లిమెల్లిగా పెట్టేశాను లైన్ వైజ్గా. మీ దగ్గర ఏమైనా సేఫ్టీ పిన్ లాంటివి పిన్స్ లాంటివి ఉంటే దాంతో మీ హ్యాండ్స్కి గమ్ అంటుకోకుండా పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. సడన్గా ప్లాన్ చేసుకున్నాను అనమాట నేను నెక్లెస్ చేద్దాము, నేనే ట్రై చేస్తానని. సో ప్రింటెస్ట్లో ఐడియాస్ చూసాను ఎలా చేస్తారు అని. ఈ డిజైన్ అయితే నా ఓన్దే, ఐడియాస్ మాత్రం ప్రింటెస్ట్లో అలా చేస్తారా లేదా అని చూసాను. ఇయర్ రింగ్స్ ఎక్కువ చూసాను ఇలా చేయడము hand made, but not necklaces ఎప్పుడు చూడలేను నేను. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి మీ ఇంట్లో ఉంటే ఇలాంటి ఐటమ్స్ ఏమన్నా, ఎందుకంటే అవి అమ్మవారికి అని పక్కకు పెట్టేసుకోవచ్చు, మనకి ఎప్పటికీ అమ్మవారికి ఉంటాయి. సో నేను అలా స్టిక్ చేశాక మిడిల్లో అది పెండెంట్ ఒకటి తీసుకున్నాను, టూ సైడ్స్కి అవి సేమ్ అలాంటి ఐటమ్స్ నా దగ్గర ఉండే. తర్వాత బ్లూ కలర్ బిందీస్ చిన్న చిన్నవి దాని చుట్టూ పెట్టేశాను అనమాట, కవర్ ఫుల్గా అనిపించడానికి. ఆ పెండెంట్స్ హైలైట్ కావడానికి ఆ బ్లూ కలర్ పెట్టాను నేను.
మిడిల్లో మొత్తము మళ్ళీ రెడ్ కలర్వి డ్రాప్ షేప్వి కుందన్స్ పెట్టేసేసి దాని చుట్టూ వైట్ స్టోన్ తోటి తిప్పేసాను అనమాట. అలా అలా మెల్లమెల్ల సేమ్ స్టెప్ ప్రాసెస్ నేను మెయింటైన్ చేసేసినాను. దాని తర్వాత లుక్ ఇలా అనిపించింది, చాలా మంచి అనిపించింది అనమాట నాకైతే. కటింగ్ చేసేసాను సైడ్స్ నుంచి మొత్తము. ఇవి పూసలు ఉన్నాయి కదా, ఇవి సైడ్స్కి మొత్తము స్టిచ్చింగ్ చేసేసినాను నేను. ఒక్కొక్కటి మెల్లమెల్లగా ఒక్కొక్కటి తీసుకొని స్టిచ్చింగ్ చేశాను. ఆ తర్వాత ఇలా అనిపించింది ఒక సైడ్ స్టిచ్చింగ్ చేశాక. ఇంకా నెక్స్ట్ సైడ్ కూడా అలానే స్టిచ్ చేసేసాను. మొత్తము ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యాక చాలా మంచిగా అనిపించింది. ఈ లుక్ ఉండే మీకు కింద క్లాత్ వల్ల అంత డార్క్ అలా అనిపిస్తుందేమో, బట్ రియల్గా మాత్రం చాలా మంచి అనిపించింది. అమ్మవారి దగ్గర పెట్టాక అయితే ఇంకా సూపర్ అనిపించింది. నేనేం చేశానంటే డైరెక్ట్గా ఏదైనా టేప్ తోటి స్టిక్ చేద్దామని సైజ్కి ఏం చైన్ లాంటిది ఏం పెట్టలేను దీనికి. అమ్మవారికి నేను ఈ కలర్ శారీ తీసుకున్నాను, పింక్ విత్ బ్రౌన్ బార్డర్. చాలా మంచిగా అనిపించింది అమ్మవారికి మాత్రము. నేను ఈ శారీ సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నాను, అత్తాపూర్లో. అసలు అన్ఎక్స్పెక్టెడ్ వెళ్ళంగానే నాకు ఈ శారీ చూడంగానే నచ్చిందనమాట. సూపర్ అనిపించింది నాకు, అందుకే ఈ శారీ తీసుకున్నాను. అమ్మవారికి చాలా మంచిగా అనిపిస్తుంది అనిపించింది. కట్టించాక మాత్రం సూపర్ ఉండే అమ్మవారికి. ఈ బార్డర్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట, దానికి డిజైన్ మొత్తము. అండ్ పైననేమో ఇలా వచ్చింది.
ఇది ఫైనల్ లుక్. మొత్తం రెడీ చేశాక అమ్మవారు ఇలా కనిపించింది. ఆ చైన్, నెక్లెస్, గాజుల హారం, శారీ కూడా సూపర్ కనిపించింది. సో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నామో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you నా సబ్స్క్రైబర్స్ని, నా ఛానల్ని ఇలానే సపోర్ట్ చేయండి. Please like and share my video, subscribe my channel. Thank you so much.